Kamareddy జిల్లాలో ట్రాన్స్ఫార్మర్ల దొంగల హల్చల్ కొనసాగుతూనే ఉంది. రోజుకో చోట ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలకు పాల్పడుతున్న దుండగులు శనివారం రాత్రి నిజాం సాగర్ మండలంలోని నర్సింగరావుపల్లి గ్రామ శివార్లోని నేషనల్ హైవే పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ను ధ్వంసం చేశారు. రోజులాగే వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లిన రైతులు మాట్లాడుతూ ట్రాన్స్ఫార్మర్లను దుండగులు ధ్వంసం చేసి వాటి విడిభాగాలను చిందరవందరగా పడేశారని, వాటిని చూసి తాము ఆందోళన చెందామని, అనంతరం సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించామని తెలిపారు. ట్రాన్స్ఫార్మర్ను ధ్వంసం చేసిన దుండగులు అందులోని విలువైన కాపర్ వైర్, ఆయిల్ కాయిల్స్ను ఎత్తుకెళ్లారని పేర్కొన్నారు. అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్న రైతులకు ఇలా ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు రైతులకు మరింత నష్టం కలిగిస్తున్నాయని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నర్సింగరావుపల్లి మా గ్రామం. ఇక్కడ మా పొలం దగ్గర రాత్రి 11 దాకా ఉన్నాం మేము ఇక్కడనే. 11 తర్వాత ఇంటికి వెళ్ళినాము. ఇక ఈ ట్రాన్స్ఫారము ఎప్పుడు వచ్చి చేసినారో దొంగలు తెలియదు. పొద్దున వచ్చి చూసేదాకా అంటే.